Ramayanam లో చివరి కాండ అయిన యుద్ధకాండలో ఉన్నాం. లాస్ట్ ఎపిసోడ్లో రామదండుకి Ravana రాక్షస దండుకి యుద్ధం ఎలా మొదలైందో చెప్పుకున్నాం. ఈ ఎపిసోడ్లో ఆ యుద్ధ ఘట్టాలను కొనసాగిద్దాం. మొదటి రోజు చీకటి పడే వరకు యుద్ధం జరిగింది. ఆ ఒక్కరోజులోనే ఎంతోమంది ప్రముఖ రాక్షస వీరులు వానర సైన్యం చేతుల్లో మరణించారు. రాజధర్మం ప్రకారం చీకటి పడితే యుద్ధం ఆపేయాలి. కానీ రాక్షసుల శక్తి రాత్రిపూట అధికం. అందుకే రావణసేన చీకటి పడిన తర్వాత కూడా యుద్ధం చేస్తోంది. ఆ రాత్రివేళ ఎవరు ఎవరో తెలియక వానరులే వానరులను, రాక్షసులు రాక్షసులను అయోమయంలో చంపుకున్నారు. మాయలు చేస్తున్న ఎంతోమంది రాక్షసులను రామలక్ష్మణులు సంహరించారు. రణభూమిలో రక్తం ఏరులై పారుతోంది. కాని రాక్షసుల శక్తి ఎక్కువగా ఉండడం వల్ల ఆ రాత్రి వానర వీరులు చాలామంది మరణించారు. అప్పుడే Ravana సైన్యంలో శక్తివంతులైన యజ్ఞశత్రు, మహాపార్శ్వ, మహోదర, ఎత్తైన శరీరమున్న వజ్రదంశ్ర, శుక, సారణ వీరంతా ఒకేసారి రామలక్ష్మణులపై దాడి చేశారు. కాని రాముడి శరవేగం ముందు వారు నిలవలేకపోయారు. రాముడి బాణాల దెబ్బకు తట్టుకోలేక ఆ రాక్షసులు మాయమయ్యారు, తప్పించుకున్నారు. మరోవైపు అంగదుడికి ఇంద్రజిత్కి యుద్ధం జరుగుతోంది. ఇంద్రజిత్ వేసిన బాణాలను అంగదుడు తప్పించుకున్నాడు. అతని రథంపై దాడి చేశాడు. రథం ముక్కలైంది. వెంటనే ఇంద్రజిత్ తన మాయాశక్తితో అదృశ్యమయ్యాడు. ఇంద్రజిత్ ఎప్పుడు కావాలంటే అప్పుడు అదృశ్యమైనా యుద్ధం చేయగలడు. ఇంద్రజిత్తుని ఓడించిన అంగదుణ్ణి వానర వీరులంతా ప్రశంసించారు. కాని మాయారూపంలో ఉన్న ఇంద్రజిత్ అదృశ్యంగానే ఉంటూనే అంగదుడిపై బాణాలు ప్రయోగించాడు. ఎక్కడి నుంచి ఈ బాణాలు వస్తున్నాయో వానర వీరులకు అర్థం కాలేదు. ఇంద్రజిత్ అదృశ్యంగా ఉంటూ యుద్ధం చేయడంలో దిట్ట, ఎన్నో మాయా విద్యలు తెలిసినవాడు. అప్పుడే ఇంద్రజిత్ రామలక్ష్మణులను బంధించాలని అనుకున్నాడు. ఇంద్రజిత్ అదృశ్యంగా ఉంటూనే అతిశక్తివంతమైన నాగాస్త్రాన్ని రామలక్ష్మణులపై ప్రయోగించి దొంగ దెబ్బతీశాడు. ఆ శక్తివంతమైన నాగాస్త్రం విషసర్పాలుగా మారి ఆ తర్వాత వందల బాణాలై రామలక్ష్మణులిద్దరినీ కదలనీయకుండా బంధించాయి. ఎంత ప్రయత్నించినా ఆ నాగాస్త్రం బంధనం నుంచి రామలక్ష్మణులు విడిపించుకోలేకపోయారు. ఆ ఇంద్రజిత్ ఎక్కడున్నాడో కనిపెట్టాలని, అతని అదృశ్య మాయను ఛేదించాలని సుషేణ, నీల, అంగద, శరభ, ద్వివిద, ఆంజనేయ వీరందర్నీ రాముడు ఆజ్ఞాపించాడు. వారంతా ఆకాశంలో ఎగిరి అంతటా వెదికారు. ఇంద్రజిత్ నవ్వు వినిపిస్తోంది, అతని అరుపులు వినిపిస్తున్నాయి. కాని ఇంద్రజిత్ని కనిపెట్టడం ఎవరివల్లా కాలేదు. అంతటి శక్తులున్న రాక్షస వీరుడు ఇంద్రజిత్. అలా రామలక్ష్మణులపై వందల బాణాలతో దాడి చేసి వారిని గాయపరిచాడు. ఇంద్రజిత్ అదృశ్యంగా ఉంటూనే రాముడితో ఇలా అన్నాడు. Rama, నేను అదృశ్య రూపంలో ఉన్నప్పుడు ఆ ఇంద్రుడు కూడా కనిపెట్టలేడు. మానవుడైన నువ్వు నా మాయను ఛేదించటం అసాధ్యం అంటూ ఇంద్రజిత్ భూమి దద్దరిల్లేలా అరిచాడు. రామలక్ష్మణులు ఎంత ప్రయత్నించినా ఇంద్రజిత్ ప్రయోగించిన నాగబంధాన్ని విడిపించుకోలేకపోయారు. ఇంద్రజిత్ బాణాలతో ఒళ్లంతా గాయాలైన రామలక్ష్మణులు కింద పడిపోయారు. రామలక్ష్మణులు పడిపోయారని తెలిసి వానర వీరులంతా వారి చుట్టూ చేరారు. మహావీరుడైన రాముడు ముందు ఇంద్రజిత్ ఒక లెక్క కూడా కాదు. అలాంటి ఇంద్రజిత్ వేసిన నాగాస్త్రానికి రాముడు లొంగిపోవడం వానరులను ఆశ్చర్యపరిచింది. అదే సమయంలో సుగ్రీవుడు, విభీషణుడు రామలక్ష్మణుల దగ్గరకు వచ్చారు. ఒళ్లంతా బాణాలు గాయాలతో ఉన్న రాముణ్ణి చూసి విభీషణుడు కంగారు పడ్డాడు. విభీషణుడు కూడా మాయా విద్యలో నిష్ణాతుడే. అదృశ్యంగా ఉన్న ఇంద్రజిత్ని విభీషణుడు కనిపెట్టాడు. అప్పుడు విభీషణుణ్ణి చూస్తూ ఇంద్రజిత్ ఇలా అన్నాడు: ఖరదూషణులను సంహరించిన రాముణ్ణి నేను సంహరించాను. లక్ష్మణుణ్ణి కూడా సంహరించాను. దేవతలు దిగివచ్చినా కూడా రామలక్ష్మణులను బంధించిన ఈ నాగాస్త్రాన్ని విడిపించలేరు. ఇక రాముడి పరాక్రమం, వానరవీరుల శ్రమ రెండూ వృధా అంటూ గట్టిగా అరిచాడు. వేల బాణాలను వానర సైన్యం మీద ఇంద్రజిత్ వదిలాడు. హనుమంతుడితో సహా అందరూ ఆ బాణాలకు గాయపడ్డారు. తన నాగాస్త్రానికి రామలక్ష్మణులు మరణించారు అనుకొని ఇంద్రజిత్ తన తండ్రి నివాసానికి వెళ్ళాడు. ఇటు రామలక్ష్మణులు నిజంగానే మరణించారనుకొని సుగ్రీవుడు, అంగద సహా వానరులంతా దుఃఖిస్తున్నారు. వారిని విభీషణుడు ఓదార్చాడు. రామలక్ష్మణులను ఇంద్రజిత్ అస్త్రాలు ఏమీ చేయలేవని, ఇది మరణం కాదని, మూర్ఛ మాత్రమేనని విభీషణుడు ధైర్యం చెప్పాడు. ఖరదూషణులను, అతని వేల సైన్యాన్ని క్షణాల్లో సంహరించిన రాముడు ఒక చిన్న అస్త్రానికి మరణించడం అసాధ్యమని విభీషణుడు చెప్పాడు. మరోవైపు రాముడు మరణించాడన్న వార్త ఒక పుకారులా వానర సైన్యంలో వ్యాపించింది. భయపడిన కొందరు వానరులు గుంపులుగా పారిపోతున్నారు. అయితే వారిలో సుగ్రీవుడు ధైర్యం నింపాడు. రాముడు మరణించనే లేదని, ఇదో కుట్ర అని వారిని ఆపాడు. రామలక్ష్మణులను సంహరించానన్న విజయ గర్వంతో ఇంద్రజిత్ తండ్రి రావణుడి దగ్గరకు వెళ్లాడు. రామలక్ష్మణులను సంహరించానని నాగాస్త్రంతో వారిని ఎలా పడగొట్టింది, ఇదంతా తన తండ్రికి గర్వంగా చెప్పాడు. రావణుడి ఆనందానికి అవధుల్లేవు. ఇంద్రజిత్ని రావణుడు ఆలింగనం చేసుకున్నాడు. ఆ వెంటనే రావణుడు అశోకవనంలో సీతమ్మను కావలి కాస్తున్న రాక్షస స్త్రీలను పిలిచాడు. వారితో ఇలా అన్నాడు: రాక్షస స్త్రీలారా, రాముణ్ణి ఇంద్రజిత్ సంహరించాడు. ఎవరి పేరు తలుచుకుంటూ సీత ఎదురుచూస్తోందో ఆ రాముడు యుద్ధభూమిలో పడి ఉన్నాడు. రాముడి తమ్ముడు లక్ష్మణుడు కూడా మరణించాడు. పుష్పక విమానంలో సీతను తీసుకెళ్లి రణరంగంలో పడి ఉన్న తన పతిని, తన మరిదిని ప్రత్యక్షంగా చూపెట్టండి. ఆ తర్వాత నాతో వివాహానికి ఆమెను సిద్ధం చేయండి. ఇలా అని రావణుడు వారికి చెప్పాడు. రావణుడి ఆజ్ఞను విన్న రాక్షస స్త్రీలు పుష్పక విమానంలో సీతను కూర్చోబెట్టారు. ఆకాశంలో ఎగురుతూ రణభూమి వైపు పుష్పక విమానం వెళ్ళింది. అక్కడ రాక్షసులు ఆనందంగా గెంతులు వేయడం, వానరులు దుఃఖంలో మునిగిపోవడాన్ని సీతమ్మ చూసింది. ఎంతోమంది వానరుల మరణాన్ని చూసింది. ఒక చోటులో అపస్మారకంగా పడి ఉన్న రామలక్ష్మణులను, వారి ఒళ్లంతా గుచ్చుకొని ఉన్న బాణాలను, వారి చుట్టూ బాధతో ఏడుస్తున్న వానర వీరులను సీతమ్మ చూసి కంగారు పడింది. శ్రీరాముడి పరిస్థితి చూసి సీతమ్మ భోరున ఏడ్చింది. అప్పుడు సీతమ్మ రాక్షస స్త్రీలతో ఇలా చెప్తూ ఏడ్చింది. ఇంత సముద్రం దాటి వచ్చిన శ్రీరాముణ్ణి ఈ పరిస్థితుల్లో చూస్తానని అనుకోలేదు. నా భవిష్యత్తు అంధకారమైపోయింది. రామలక్ష్మణుల దగ్గర వారుణ, ఆగ్నేయ, బ్రహ్మాస్త్రాల్లాంటి అన్ని శక్తివంతమైన అస్త్రాలున్నాయి. వారు ఇలా మరణించటం ఆశ్చర్యంగా ఉంది. ఆ ఇంద్రజిత్ అదృశ్యంగా దొంగ దెబ్బ తీశాడు. అది అధర్మ యుద్ధం. కనపడి యుద్ధం చేసుంటే ఈపాటికే రాముడి చేతుల్లో ఇంద్రజిత్కి 100 ఏళ్లు నిండిపోయేవి. ఇక నేను జీవించటమే వృధాని రాక్షస స్త్రీ త్రిజటతో చెప్పి సీతమ్మ దుఃఖించింది. అప్పుడు త్రిజట సీతమ్మకు ధైర్యం చెప్పింది. సీత, భయపడకు. రామలక్ష్మణులు మరణించలేదు, వారు జీవించే ఉన్నారు. రాజు మరణిస్తే ఈపాటికే ఆ సైన్యాలు చెల్లాచెదరయ్యేవి. కాని మీ వానర వీరులు రామలక్ష్మణులను కాపాడారు. వారికేమీ కాదు. మరణించిన వారి శరీరం కాంతిని కోల్పోతుంది. కాని ఇప్పటికీ రామలక్ష్మణుల తేజస్సు అలాగే ఉంది. కనుక వారు జీవించే ఉన్నారని భయపడవద్దని త్రిజట సీతకు ధైర్యం చెప్పింది. ఆ తర్వాత రాక్షస స్త్రీలు సీతను మళ్లీ అశోకవనానికి చేర్చారు. కాసేపటికే నెమ్మదిగా శ్రీరాముడు కళ్ళు తెరిచాడు. కాని పక్కనే ఉన్న లక్ష్మణుడు ఇంకా అపస్మారకంగానే ఉన్నాడు. లక్ష్మణుడు గురించి రాముడు చాలాసేపు బాధపడ్డాడు. తన ప్రాణమైన లక్ష్మణుడు మరణిస్తే తాను కూడా మరణిస్తానని రాముడు కుంగిపోయాడు. అప్పుడు విభీషణుడు శ్రీరాముడు దగ్గరకు వచ్చాడు. వారి పరిస్థితి చూసిన విభీషణుడు కూడా కుంగిపోయాడు. అప్పుడే సుగ్రీవుడికి అనుమానం వచ్చింది. ఇంద్రజిత్తు ప్రయోగించిన అస్త్ర ప్రభావంలో రామలక్ష్మణులున్నారని, ఆ ప్రభావాన్ని తొలగిస్తే మళ్లీ వీరిద్దరు కోలుకుంటారని సుగ్రీవుడు విభీషణుతో అన్నాడు. సుగ్రీవుడి మామగారి పేరు సుషేణ. అతను గొప్ప వైద్యుడు కూడా. సుగ్రీవుడు సుషేణుడిని పిలిచాడు. రామలక్ష్మణులను తీసుకుని కిష్కిందకు వెళ్లాలని సుషేణుణ్ణి ఆజ్ఞాపించాడు. తాను Ravana సంహరించి సీతమ్మను తీసుకువస్తానని సుగ్రీవుడు అన్నాడు. అప్పుడు సుషేణుడు రాక్షసుల శక్తి గురించి ఇలా వివరించాడు. సుగ్రీవా, దేవదానవుల యుద్ధం గురించి నాకు తెలుసు. వీరు మాయా యుద్ధంలో తిరుగులేని వారు. మాటిమాటికి మాయమవుతూ ప్రత్యక్షమవుతూ శత్రువులను ఈ దానవులు మాయలో పడేస్తారు. వారి మాయలో పడి దేవతలే ఓడిపోయారు. మరణించిన దేవతలను బృహస్పతి సంజీవనితో బతికించాడు. ఇప్పుడు మనం చేస్తున్న యుద్ధం కూడా దాదాపు అలాంటిదే. కనుక రామలక్ష్మణులకే కాదు, గాయపడిన వానరులకు కూడా చికిత్స అవసరం. అంటే ఔషధాలు కావాలి. కనుక సంపాతి, పనస వీరిద్దరూ ఇతర వానర వీరులతో వెళ్ళి క్షీరసముద్రం దగ్గర ఉన్న ఆ ఔషధాలు తీసుకొని రావాలి. క్షీరసముద్రం దగ్గర ఈ లోకంలో ఎక్కడా దొరకని సంజీవ కరణి, దేవతలను కూడా బతికించిన విశల్యకరణి అనే ఔషధాలున్నాయి. వాటిని మనం తెచ్చుకుంటే ఈ అసురులతో యుద్ధంలో విజయం సాధించగలం. ఇలా సుషేనుడు సుగ్రీవుడితో అన్నాడు.
క్షీరసాగర మథనం సమయంలో ఈ భూమి మీద రెండు ఔషధ పర్వతాలు ఆవిర్భవించాయి. వాటి పేర్లు చంద్రము, ద్రోణము. ఎలాంటి స్థితిలో ఉన్నా సరే మరణం నుంచి రక్షించే సంజీవకరణి, విశల్యకరణి అనే ఔషధ వృక్షాలు ఆ పర్వతాల్లో జన్మించాయి. ప్రజలకు ఉపయోగపడతాయని ఆ పర్వతాలను దేవతలు భూమి మీదే వదిలేశారు. ఈ కథంతా సుషేణుడు వానరులకు చెప్పాడు. సుగ్రీవ, హనుమంతుణ్ణి పంపి ఆ రెండు పర్వతాలపై ఉన్న సంజీవని వృక్షాలను తీసుకొని రమ్మను అని సుషేణుడు చెప్పాడు. ఇలా సుషేణుడు చెప్తున్న సమయంలో ఒక్కసారిగా ఒక పెద్ద తుపాను లాంటి గాలి వీచింది. ఆ గాలికి ఎన్నో చెట్లు కూలిపోయాయి. అందరూ ఈ విపత్తు ఏంటా అని చూస్తుండగా అంతెత్తున ఉన్న గరుత్మంతుడు రామలక్ష్మణుల దగ్గర వాలాడు. గరుత్మంతుణ్ణి చూసి వానరులు దూరంగా జరిగారు. ఇంద్రజిత్ ప్రయోగించిన నాగాస్త్రం వల్ల వేల సంఖ్యలో బలమైన నాగులు ఉద్భవించి అవి తాళ్లలా మారి రామలక్ష్మణులను కదలకుండా బంధించేశాయి. ఆ నాగులు సామాన్యులకు కనిపించవు. కాని నాగులకు యముడు గరుత్మంతుడు. ఇలా గరుత్మంతుడు రెక్కలు విచ్చుకొని రామలక్ష్మణుల ముందు దిగగానే వారిని అదృశ్యంగా చుట్టుకొనున్న నాగులన్నీ గరుత్మంతుణ్ణి చూసి వణికిపోయాయి, భయపడి మాయమైపోయాయి. రామలక్ష్మణులు బంధ విముక్తులయ్యారు. గరుత్మంతుడు తన చేతితో రామలక్ష్మణులను తాకాడు. బాణాల వల్ల రామలక్ష్మణులకు తగిలిన గాయాలన్నీ మటుమాయమయ్యాయి. మునుపటి కన్నా దివ్య తేజస్సుతో వారి శరీరాలు వెలిగిపోతున్నాయి. ఆరోగ్యవంతులైన రామలక్ష్మణులు లేచి గరుత్మంతుడికి కృతజ్ఞతలు చెప్పారు. విష్ణువు వాహనమే Garuda. కాని రాముడు మానవ రూపంలో అవతరించాడు కనుక గరుత్మంతుణ్ణి గుర్తుపట్టలేడు. అందుకే ఓ పక్షిరాజా, నువ్వు ఎవరు అని గరుత్మంతుణ్ణి రాముడు అడిగాడు. తన ప్రభువును చూసిన గరుత్మంతుడు ఆనందంతో గంతులు వేశాడు. కాని Ravana సంహారం వరకు రాముడు మానవుడిగానే ఉండాలి కనుక గరుత్మంతుడు ఇలా అన్నాడు. ఓ Rama, నేను నీకు ప్రియమిత్రుణ్ణి. నేను ఒక పక్షిని. నా పేరు గరుత్మంతుడు. మీకు సహాయం చేయడానికే వచ్చాను. ఇంద్రజిత్ వేసిన నాగాస్త్రానికి విరుగుడు లేదు. నేను తప్ప ఆ దేవతలు కూడా ఈ నాగబంధాన్ని విడదీయలేరు. ఆ నాగులే బాణాలై మిమ్మల్ని గాయపరిచాయి. ఆ విషయం తెలిసి మిమ్మల్ని కాపాడాలన్న ఆత్రంతోనే ఇలా వచ్చాను. ఇక ఇప్పుడు మీకు ఏ భయమూ లేదు. Ravana సంహారం చేయండి. నాతో నీకు స్నేహం ఎప్పుడు ఏర్పడింది అని గుర్తు చేసుకునే ప్రయత్నం చేయవద్దు Rama. Ravana సంహారం జరిగాక ఆ విషయం నీకే తెలుస్తుంది అని రాముడికి వీడ్కోలు చెప్పి రాముడికి నమస్కరించి ఒక తుపాను లాంటి వాయువేగంతో రెక్కలు విచ్చుకొని గరుత్మంతుడు వేగంగా ఎగిరి వెళ్ళిపోయాడు. రామలక్ష్మణులు మునుపటి కంటే బలవంతులయ్యారని తెలిసి వానర వీరులు ఆనందంతో గంతులు వేశారు. భేరీ వాయిద్యాలు మోగించారు. మరణాన్ని కూడా జయించిన రాముణ్ణి చూశాక వానరుల్లో ధైర్యం రెట్టింపైంది. మళ్లీ యుద్ధానికి అందరూ సిద్ధమయ్యారు. వారి ఆనందం, కేరింతలు, భేరీనాదాలు అన్నీ Ravana ఉడికి కూడా వినిపించాయి. రామలక్ష్మణులు మరణిస్తే బాధతో ఉండాల్సిన వానరులు ఆనందంతో గెంతులేస్తున్నారేంటా అని Ravana ఉడికి అనుమానం వచ్చింది. ఈలోపే కొందరు రాక్షస వీరులు Ravana ఉడి దగ్గరకు వచ్చారు.
రామలక్ష్మణులు జీవించే ఉన్నారని, మునుపటి కంటే బలవంతులయ్యారని రాక్షసులు Ravana తో చెప్పారు. రామలక్ష్మణులు బతికే ఉన్నారని తెలిసి Ravana ఆగ్రహంతో బిగ్గరగా అరిచాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్.